సమాజంలో చైతన్యం కలిగించిన మహానుభావులు గుర్రం జాషువా, బోయి భీమన్న అని నెల్లూరు జిల్లా youth coordinator A Mahender Reddy అన్నారు. సోమవారం పొదలకూరు రోడ్డులోని గిరిజన బాలికల రెసిడెన్సీ పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆనాటి పరిస్థితుల్లో అణగారిన వర్గాల నుంచి వచ్చిన వీళ్ళిద్దరూ సమాజంలో చైతన్యం కలిగించడం పాటు జాతీయతను పెంపొందించేందుకు కృషి చేశారని కొనియాడారు. వారి ఆదర్శాలు, ఆశయాలను నేటి యువత స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. జాషువా బోయి భీమన్న జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన పోటీల్లో పాల్గొని గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏ జయప్రకాష్, శాఖ వరపు వేణుగోపాల్, దాసరి రాజేంద్ర, గోలీ కేశవ్, రసూల్, ప్రధానోపాధ్యాయులు విజయలక్ష్మి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఒకరు గుర్రం జాషువా తండ్రి పేరు వీరయ్య, గొల్ల కులస్తుడు. వారి తల్లి పేరు లింగమాంబ, మాదిగ కులస్తురాలు. ఆయన సెప్టెంబర్ ఇరవై ఎనిమిది పద్దెనిమిది వందల తొంభై ఐదులో జన్మించారు. ఆయన పుట్టింది పెరిగింది వినుకొండ జిల్లాలోని. ఆయన రచనలు ఫిరదోసి, గబ్బిలము, నా కథ, నేతాజీ స్వయంవరం అనే రచనలు రచించారు. ఆయ ఆయన తె తెలుగు తెలుగు భాషను వ్యవహారిక భాషలో రాయాలని పోరాటం పోరాడారు. Thank you so much.
ఎవరైనా ఒకరు. నమస్తే, నా పేరు దాస రాజేంద్ర ప్రసాద్. సామాజిక సమరసత గత కొంతకాలంగా సమాజంలోని అంతరాలను తగ్గించడానికి, పూర్తిగా రూపుమాపేదానికి ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నంలో భాగంగా మహనీయులు గుర్రం జాషువా గారు, బోయి భీమన్న గారి జయంతులు జరుపుతుంది. ఈ జయంతి ఎందుకు జరుపుతుంది అంటే, వీళ్ళు జాతీయోద్యమంలో సామాజిక సమరసత కోసం పాటుపడ్డారు. ఈ విషయాన్ని భావితరాలకు స్ఫూర్తిగా ఉంటుందని చెప్పి నెక్స్ట్ జనరేషన్ భావి పౌరులే నేటి బాలలే రేపటి పౌరులు అనే ఉద్దేశంతో భవిష్యత్తులో భారతదేశంలో ఇలాంటి అసమానతలు ఉండకుండా ఉండేదానికి ఆ స్ఫూర్తి ముందు తరాలకి అందించాలని సమరసత కృషి చేస్తుంది.
నమస్తే, నా పేరు కేశవులు. సామాజిక సమరసత వేదిక జిల్లా కార్యదర్శిగా బాధ్యత చేస్తున్నాను. ఈరోజు బాల గిరిజన బాలికల పాఠశాలలో సామాజిక సమరసత వేదిక ఆధ్వర్యంలో వ్యాసరచన పోటీలు, కవితల పోటీలు నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా గుర్రం జాషువా గారు, బోయి భీమన్న గారు సమాజం కోసం వాళ్ళ కవిత్వాలతో, వాళ్ళ కలంతో వెలుగెత్తి చాటి వాళ్ళు సమాజాన్ని ఏ విధంగా జాగృతం చేసింది అనే విధంగా వాళ్ళ రచనల్లో చూపించారు. వాళ్ళు అనేక రచనలు చేశారు. గుడిసెలు కాలిపోతున్నాయి అని బోయి భీమన్న గారు రాస్తే, మన గుర్రం జాషువా గారు, కవి కోకిల గుర్రం జాషువా గారు గబ్బిలంతో ఆయన తనదైన శైలిలో ముద్ర వేసి జనాలకు స్ఫూర్తిగా నిలిచి కవిత్వాలతో సమాజాన్ని, సమాజంలో ఉన్న అసమానతలను ఎలుగెత్తి చాటి అందరూ సోదరులేను, అందరూ కలిసిమెలిసి ఉండాలను, అందరూ భరతమాత బిడ్డలేను, ఈ భరతమాత బిడ్డలేనందువల్ల మనలో తారతమ్యాలు అనేది ఉండకూడదు, అందువల్లే దేశం వెనకపోయేదానికి కూడా చాలా వరకు అవకాశాలు ఉన్నాయని చెప్పి వాళ్ళు తెలియజేసినారు. దానిలో భాగంగానే ఈరోజు మన విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించి వాళ్ళకి బహుమతులు అందజేయడం జరిగింది.
వేదిక ఈ రోజున దేశవ్యాప్తంగా పనిచేస్తుంది. సమాజంలో అడుగాడిన కులాలకు ఇతరులకు పోలిక లేదు, అందరూ కలిసిమెలిసి జీవించాలనేది సామాజిక సమరసత ధ్యేయం. బాబాసాహెబ్ అంబేద్కర్, జాషువా, బోయి భీమన్న, జగ్జీవన్ రామ్ ఇలాంటి మహానుభావులందరూ సమాజంలో జాతి కులము లేదు, అందరూ ఒకటేనన్న భావన కల్పించేందుకు కృషి చేశారు. ఒక్కొక్కరు ఉద్యమంలాగా కృషి చేసే, కొందరు సాహిత్యం ద్వారా కృషి చేశారు. అలాంటి మహానుభావులలో ముఖ్యులు జాషువా గారు, బోయి భీమన్న గారు. వారి సాహిత్యంలో జాతీయత, సమాజమే కనిపిస్తుంది. కాబట్టి వారు ఎన్ని బాధలు పడ్డా అట్టడుగున ఉండి ఆ బాధలను మైమరిచి సమాజం కోసం, జాతీయత కోసం, దేశం కోసం వారి సాహిత్యాన్ని పంచడం జరిగింది. అది నేటి విద్యార్థులలో చైతన్యం కలిగించాలని, స్ఫూర్తి కలిగించాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ